భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 287 యొక్క వివరణ. ఆర్టికల్ 287 భారత రాజ్యాంగంలోని పార్ట్ 12, ఆర్థికం, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు, అధ్యాయం 1 భారత రాజ్యాంగం యొక్క ఆర్థికం కిందకు వస్తుంది. ఇది విద్యుత్తుపై పన్నుల నుండి మినహాయింపులను పరిష్కరిస్తుంది మరియు నిర్దిష్ట సందర్భాలలో విద్యుత్తుపై పన్ను విధించడం గురించి రాష్ట్ర ప్రభుత్వాలపై కొన్ని పరిమితులను విధిస్తుంది. ఆర్టికల్ 287 యొక్క ముఖ్య నిబంధనలు. విద్యుత్తుపై రాష్ట్ర పన్నులపై సాధారణ పరిమితి. కొన్ని నిర్దిష్ట వర్గాల పరిధిలోకి వస్తే విద్యుత్ వినియోగం లేదా అమ్మకంపై ఒక రాష్ట్రం పన్ను విధించదు లేదా అధికారం ఇవ్వదు. అయితే చట్టం ద్వారా ఈ పరిమితిని అధిగమించే అధికారం పార్లమెంటుకు ఉంది. నిర్దిష్ట మినహాయింపులు. కింది కేసులు విద్యుత్తుపై రాష్ట్ర పన్ను నుండి మినహాయించబడ్డాయి. భారత ప్రభుత్వం వినియోగించే విద్యుత్తు లేదా భారత ప్రభుత్వానికి దాని స్వంత ఉపయోగం కోసం విక్రయించే విద్యుత్తు. రైల్వే కార్యకలాపాలలో ఉపయోగించే విద్యుత్తు. రైల్వే నిర్మాణం, నిర్వహణ లేదా ఆపరేషన్లో విద్యుత్తును వినియోగించినట్లయితే భారత ప్రభుత్వం లేదా రైల్వే కంపెనీ ద్వారా రైల్వే నిర్మాణం, నిర్వహణ లేదా నిర్వహణ కోసం విద్యుత్తును భారత ప్రభుత్వానికి లేదా రైల్వే కంపెనీకి విక్రయిస్తే. కొంతమంది వినియోగదారులకు తక్కువ విద్యుత్ ధరలకు నిబంధన. ఒక రాష్ట్రం విద్యుత్తు అమ్మకంపై పన్ను విధిస్తే చట్టం విద్యుత్ ధరను నిర్ధారించాలి. భారత ప్రభుత్వానికి దాని స్వంత వినియోగం కోసం విక్రయించబడుతుంది. రైల్వే సంబంధిత కార్యకలాపాల కోసం రైల్వే కంపెనీకి విక్రయించబడుతుంది. భారత ప్రభుత్వం లేదా రైల్వే కంపెనీ ఈ పన్ను భారాన్ని భరించకుండా ఉండటానికి పన్ను మొత్తం ద్వారా తగ్గించాలి. ఇది కేంద్ర ప్రభుత్వానికి మరియు రైల్వేలకు సరఫరా చేయబడిన విద్యుత్తు ఇతర పెద్ద వినియోగదారులకు వసూలు చేసే దానితో పోలిస్తే చౌకగా ఉంటుందని నిర్ధారిస్తుంది. ఉద్దేశ్యం మరియు హేతువు. కేంద్ర ప్రభుత్వంపై ఆర్థిక భారాన్ని నివారించడానికి రైల్వేలు మరియు ఇతర కేంద్ర ప్రభుత్వ విధులకు గణనీయమైన విద్యుత్ అవసరం కాబట్టి ఈ నిబంధన రాష్ట్ర ప్రభుత్వాలు పన్నుల ద్వారా వాటిపై అదనపు ఖర్చులను విధించకుండా నిర్ధారిస్తుంది. రైల్వే కార్యకలాపాలలో ఏకరూపతను కొనసాగించడానికి రైల్వేలు బహుళ రాష్ట్రాలలో పనిచేస్తాయి మరియు ప్రతి రాష్ట్రం విద్యుత్తుపై పన్నులు విధించడానికి అనుమతించడం వల్ల అసమర్థతలు మరియు రైల్వే కార్యకలాపాలకు ఖర్చులు పెరుగుతాయి. సమాఖ్య ఆర్థిక క్రమశిక్షణను కాపాడటానికి రాష్ట్రాల పన్నుల అధికారాలు కేంద్ర ప్రభుత్వ ఆర్థిక మరియు కార్యాచరణ ప్రయోజనాలకు ఆటంకం కలిగించవని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. ముగింపు. ఆర్టికల్ 287 కేంద్ర ప్రభుత్వం మరియు రైల్వేలను విద్యుత్తుపై రాష్ట్రం విధించిన పన్నుల నుండి కాపాడుతుంది, ఖర్చు సామర్థ్యం మరియు సజావుగా కార్యకలాపాలను నిర్ధారిస్తుంది. అయితే అవసరమైతే పార్లమెంట్ ఈ నిబంధనలను చట్టం ద్వారా సవరించవచ్చు.
భారత సంవిధానము భాగము 12. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము 1. విత్తము. వివిధ విత్తీయ నిబంధనలు. ఆర్టికల్ 287. విద్యుచ్ఛక్తి మీద పన్నుల మినహాయింపు. పార్లమెంటు శాసనము ద్వారా అన్యథా నిబంధన చేయు మేరకు తప్ప ఏ. భారత ప్రభుత్వముచే వినియోగించబడిన లేక భారత ప్రభుత్వ వినియోగము కొరకు ఆ ప్రభుత్వమునకు విక్రయించబడిన లేక బి. ఏదేని రైలు మార్గ నిర్మాణములో, మరమ్మత్తులో లేక నిర్వహణలో భారత ప్రభుత్వముచే లేక ఆ రైలు మార్గమును నిర్వహించే రైల్వే కంపెనీచే వినియోగించబడిన లేక ఏదేని రైలు మార్గము నిర్మాణములో, మరమ్మత్తులో లేక నిర్వహణలో వినియోగము కొరకు ఆ ప్రభుత్వమునకు లేక అట్టి ఏదేని రైల్వే కంపెనీకి విక్రయించబడిన విద్యుచ్ఛక్తి యొక్క వినియోగము లేక విక్రయముపై ఆ విద్యుచ్ఛక్తి ఉత్పాదన ప్రభుత్వముచే చేయబడినను లేక ఇతర వ్యక్తులచే చేయబడినను రాజ్యము యొక్క ఏ శాసనముగాని పన్ను విధించరాదు లేక విధించుటకు ప్రాధికారము నొసగరాదు. మరియు విద్యుచ్ఛక్తి విక్రయముపై పన్ను విధించు లేక విధించుటకు ప్రాధికారము నొసగు ఏ శాసనమైనను భారత ప్రభుత్వ వినియోగము కొరకు ఆ ప్రభుత్వమునకు లేక ఏదేని రైలు మార్గపు నిర్మాణములో, మరమ్మతులో లేక నిర్వహణలో వినియోగము కొరకు పైన చెప్పబడిన ఏదీని రైల్వే కంపెనీకి విక్రయించబడిన విద్యుచ్ఛక్తి యొక్క వెల విద్యుచ్ఛక్తిని అధిక పరిమాణములో వినియోగించుకును ఇతర వినియోగదారుల నుండి గైకొనబడు వెల కన్నా పన్ను మేరకు తక్కువగా నుండునట్లు ఏర్పాటు చేయవలెను. The Constitution of India. Part 12. Finance, Property, Contracts and Suits. Chapter 1. Finance. Miscellaneous Financial Provisions. Article 287. Exemption from taxes on electricity. Save in so far as Parliament may by law otherwise provide, no law of a state shall impose, or authorize the imposition of, a tax on the consumption or sale of electricity, whether produced by a government or other persons, which is A. Consumed by the Government of India, or sold to the Government of India for consumption by that government, or B. Consumed in the construction, maintenance or operation of any railway by the Government of India or a railway company operating that railway, or sold to that government or any such railway company for consumption in the construction, maintenance or operation of any Railway, and any such law imposing, or authorizing the imposition of, a tax on the sale of electricity shall secure that the price of electricity sold to the Government of India for consumption by that government, or to any such railway company as aforesaid for consumption in the construction, maintenance or operation of any railway, shall be less by the amount of the tax than the price charged to other consumers of a substantial quantity of electricity.